క్రైస్తవ సమాజంలో నేడు బోధలు ఎలా ఉంటున్నాయంటే, కొంతమంది అయితే ప్రార్థనలో మునిగిపోవాలి, ప్రార్థన అవసరత మనకు చాలా అవసరం ఉంది, ప్రార్థనా పూర్ణులుగా మనం ఉండాలి, ఎప్పుడు దేవునికి మనం ప్రార్థన చేసుకుంటూ ఉండాలి, ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రార్థనా జీవితం లేకపోతే అది భక్తి జీవితం కాదు అని కొంతమంది కేవలము ఒట్టి ప్రార్థనకు మాత్రమే పరిమితమైపోయారు. అంటే వాళ్ళ జీవితంలో దేవుని వాక్యం ఉండదు, కానీ ఎక్కువగా ప్రార్థన మీద దృష్టి పెడతారు. ఏదైనా ఒక ఇబ్బంది కలిగినా, ఏదైనా అవసరత వచ్చినా వెంటనే దేవుని వాక్యం ఏం చెబుతుంది, మనకి ఇబ్బంది కలిగింది, దీనికి సంబంధించి దేవుని వాక్యం ఏం చెబుతుంది, మనకి అవసరత ఉంది, దీనికి సంబంధించి దేవుని వాక్యం ఏం చెబుతుంది అని క్రైస్తవులు వాక్యం దగ్గరికి వెళ్ళరు. కానీ ఇబ్బంది కలిగినా ఏ అవసరత వచ్చినా ఎక్కడికి వెళ్తారు? ప్రార్థన దగ్గరికి వెళ్తారు. అయితే మరి కొంతమంది ఎలా బోధిస్తున్నారు? మనకి ప్రార్థనతో అవసరత లేదు, మనకి యేసు ప్రభువారు చెప్పారు, మీరు అన్యజనుల వల్లే విస్తారంగా ప్రార్థన చేయవద్దు, విస్తరించి మాట్లాడవద్దు అని యేసుక్రీస్తు వారు చెప్పారు. కాబట్టి మనకి ప్రార్థన అవసరత కాదు, మనకి ఏం కావాలి? వాక్యం కావాలి. వాక్యం ధ్యానించాలి, దేవుని పని చేయాలి, సభలు పెట్టించాలి, ప్రసంగాలు చెప్పే వాళ్ళని రప్పించాలి, దేవుని పని చేయాలి. మనం ప్రార్థన చేసుకుంటూ కూర్చుంటే కాదు ఇక్కడ అంటూ ఇంకో విషయం ఏం చెప్తారంటే, ప్రార్థన చేయడం అని అంటే దేవునితో మనం మాట్లాడడం. వాక్యం వినడం అంటే ఏంటి అర్థం? దేవుడు మనతో మాట్లాడడం. ప్రార్థన అంటే మనం ఆయనతో మాట్లాడడం, వాక్యము అంటే ఆయన మనతో మాట్లాడడం. దీన్ని బట్టి మనం ఆయనతో మాట్లాడితే బాగుంటుందా, లేకపోతే ఆయన మనతోనే మాట్లాడితే బాగుంటుందా అని కొంతమంది చెబుతూ, మనం దేవునితో మాట్లాడడం కాదు, దేవుడే మనతో మాట్లాడితేనే బాగుంటుంది అని కొంతమంది కొన్ని రకాల బోధలు చేసి ప్రార్థనని పక్కన పెట్టేశారు. విశ్వాసులకి ప్రార్థన నేర్పించడం మానేశారు. ప్రార్థన ఎలా చేయాలో, ఎప్పుడు చేయాలో, ఏ సమయంలో చేయాలో. ఒకవేళ ప్రార్థన గిని వీళ్ళ సంఘాల్లో ఒకవేళ ప్రార్థన చేస్తే ఏదో ఒక చిన్న షార్ట్ మెసేజ్లు ఈ మధ్య యూట్యూబ్లో పెడుతున్నారు కదా, షార్ట్ మెసేజ్కి ఫుల్ మెసేజ్కి ఎంత తేడా ఉంటుంది? షార్ట్ మెసేజ్ అంటే ఎంత? వన్ మినిట్, అవునా? ఫుల్ మెసేజ్ అంటే ఇంకెంత ఎంతసేపు అయినా ఫుల్ మెసేజే. కానీ ఈరోజు ఈ ప్రబోధకులు చెప్పే మాటల్లో ప్రార్థన ఎలాగైపోయిందంటే షార్ట్ ప్రార్థనలో, షార్ట్ ప్రేయర్స్.
అంటే సింపుల్గా రెండు మొక్కల్లో ప్రార్థన అయిపోవాలి, విస్తరించి ఎక్కువగా మాట్లాడకూడదు, దేవుణ్ణి విసిగించకూడదు అని కొంతమంది చెప్తున్నారు. అంటే టోటల్గా నేను ఏం చెప్తున్నాను, క్రైస్తవ సమాజంలో ఓన్లీ ప్రార్థన మీదే ఆధారపడే వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఓన్లీ ప్రార్థనే మన జీవితానికి కావాల్సిందేంటి, మన క్రైస్తవ భక్తి జీవితానికి కావాల్సిందేంటి, ప్రార్థనే అని కొంతమంది ఉండిపోయారు. కొంతమంది క్రైస్తవ భక్తి జీవితానికి ప్రార్థన పెద్ద ఇంపార్టెంట్ కాదు, ఎక్కువగా మనం వాక్యం మీద దిష్టి పెట్టాలి అని కొంతమంది చెప్తున్నారు. అయితే నిజానికి క్రైస్తవ సమాజానికి, క్రైస్తవ భక్తి జీవితానికి ప్రార్థన, వాక్యము రెండూ అవసరమే. ఏంటి? ప్రార్థన, వాక్యము రెండు కళ్ళు లాంటివి. ఈ రెండు కళ్ళల్లో ఏ కన్ను కావాలి నీకు అని అంటే ఒక వ్యక్తి ఏం చెప్తాడు, నీకు రెండు కళ్ళు ఉన్నాయి కదా, ఏ కన్ను కావాలి నీకు, కుడికొన్నా ఎడమ కన్ను అంటే ఏం చెప్తాడు? నాకు ఒకటే చాలండి, రెండు అక్కర్లొద్దు అంటాడా? రెండు కళ్ళు కావాలంటాడు. అలాగే క్రైస్తవ భక్తి జీవితానికి ప్రార్థన ముఖ్యమే, వాక్యము ముఖ్యమే. ఏది పెద్దది ఏది చిన్నది అంటే రెండు సమానమే, ప్రార్థన, వాక్యము. నువ్వు వాక్యము ఎంతసేపు అయితే వాక్యం వింటున్నావో దేవునితో ప్రార్థన కూడా అంతేసేపు. అంతసేపు మనం ఉండకపోయినా అంతసేపు అంత ఎక్కువగా దేవునితో గడుపుతూ ఉండాలి. అంటే వాక్యము మనకు వీలైనప్పుడల్లా వింటాం, కానీ ప్రార్థన ఎప్పుడు పడితే అప్పుడు చేసుకోవచ్చు. అవునా? ఉదయాన్నే లేవగానే ప్రార్థన చేసుకుంటాం, టిఫిన్ చేసేటప్పుడు ప్రార్థన చేసుకుంటాం, భోజనం చేసేటప్పుడు ప్రార్థన చేసుకుంటాం, బయటకు వెళ్ళేటప్పుడు ప్రార్థన చేసుకుంటాం, వచ్చిన తర్వాత ప్రార్థన చేసుకుంటాం, పండుకునేటప్పుడు ప్రార్థన చేసుకుంటాం. ఇలా ఎన్నో సందర్భాల్లో మనం ఏదైనా పని చేస్తే ప్రార్థన చేసుకుంటాం. అన్ని సందర్భాలలో కూడా మనం ప్రార్థన చేసుకునే అవకాశం ఉందా లేదా? ఉందా? ఉంది. వాక్యం ఎప్పుడు వినే అవకాశం ఎప్పుడు ఉంటుంది? మనం తీరిగ్గా ఇంటికాడ ఉన్నప్పుడు లేదా సండే ఇలా ఆరాధన పెట్టుకున్నప్పుడు వాక్యం వినే అవకాశం ఉంటుంది. గంట రెండు గంటల సేపు వాక్యం వినే అవకాశం ఉంటుంది. కుటుంబ ఆరాధనలో వాక్యం వినే అవకాశం ఉంటుంది. యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రసంగాలు వినే అవకాశం ఉంటుంది. కానీ ఆ వాక్యం వినడానికి ఒక టైం అంటూ కేటాయించుకోవాలి. కానీ ప్రార్థన చేసుకోవడానికి టైం అంటూ కేటాయించుకోవచ్చా? కేటాయించుకోక్కర్లేదు. మనం ఎక్కడుంటే అక్కడ ప్రార్థన చేసుకోవచ్చు. కాబట్టి వాక్యము ఎంతసేపు వాక్యానికి మనం టైం కేటాయిస్తున్నామో ప్రార్థన కూడా అంతే సమయాన్ని కేటాయించాలి. మీకు అర్థమైంది ఇప్పుడు? క్రైస్తవ భక్తి జీవితానికి రెండు కళ్ళు ఏంటి? ప్రార్థన, వాక్యం, ఈ రెండు.
ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ, భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరు కూడా దేవునితో వ్యక్తిగత సంబంధం పెట్టుకోవాలి. ఏం పెట్టుకోవాలి? వ్యక్తిగత సంబంధం అంటే, దేవునితో వ్యక్తిగత సంబంధము అని అంటే మామూలుగా మన రహస్యాలు కానీ, మన ఇబ్బందులు కానీ, మనం చెప్పుకోవలసిన కొన్ని ఇతరులకు ఎవరికైనా చెప్పుకుంటే కొంతమంది హేళన చేయొచ్చు, కొంతమంది నవ్వుకోవచ్చు, కొంతమంది బాధపడచ్చు, కొంతమంది ఇంకో రకంగా, కొంతమంది ఇంకో రకంగా మాట్లాడుకుంటూ ఉంటారు. కాబట్టి మన వ్యక్తిగత సం విషయాలు ఇతరులకు షేర్ చేసుకోవటానికి, అన్ని విషయాలు షేర్ చేసుకోవడానికి కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటాం. కాబట్టి మనం దేవునితో సంబంధం పెట్టుకుంటే, దేవునితో వ్యక్తిగత సంబంధం పెట్టుకుంటే ఆయన దగ్గర అన్నీ చెప్పుకోవచ్చు. అవునా? చెప్పుకోవచ్చు, చెప్పుకోలేమా? అన్నీ చెప్పుకోవచ్చు. ఆయన అంటాడు, ఒకవేళ మనం వ్యక్తిగత సంబంధం పెట్టుకోకుండా ఆయనతో మనం మాట్లాడకపోతే ఆయన ఏం ఫీల్ అవుతాడా? ఫీల్ అవుతాడా? ఫీల్ అవడా? దేవునితో మనం సంబంధం పెట్టుకోకపోతే, దేవునితో మనం మాట్లాడకపోతే, దేవునితో మనం ప్రార్థన చేయకపోతే, ఆయనతో మనం మాట్లాడకుండా మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోతే దేవుడు ఖచ్చితంగా ఫీల్ అవుతాడు. యెషయా గ్రంథము యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనము, యాకోబు నీవు నాకు మొర్ర పెట్టుట లేదు, ఇశ్రాయేలు నన్ను గూర్చి నువ్వు విసికితివి కదా అంటున్నాడు. ఏమన్నాడు ఇక్కడ దేవుడు? యాకోబు నాకు మొర్ర పెట్టట్లేదేంట్రా నువ్వు? నేను విసుగుచ్చేసానా? నాతో మాట్లాడలేకపోతున్నావే నువ్వు? విసుగ్గా ఉన్నానా నేను? నాతో మాట్లాడక నీకు విసుక, ఇబ్బందిగా ఉన్నానా నేను? ఎందుకు మాట్లాడట్లేదు అంటున్నాడు దేవుడు అక్కడ. అర్థమవుతుంది మీకు? అంటే ప్రార్థన చెయ్యకపోతే ఎవరు ఫీల్ అవుతున్నారు ఇక్కడ? దేవుడు ఫీల్ అవుతున్నాడు, దేవుడు బాధపడుతున్నాడు.